Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఏమీ రాదు, నాకేమీ తెలియదు, నేను ఇంకేమీ చెయ్యలేను అని ఇలా కూర్చోకండి. నేర్చుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఎప్పుడు కూడాను మనకు కొన్ని వచ్చును, కొన్ని రావు, కొన్ని తెలుసును, కొన్ని తెలియవు. అలాంటప్పుడు మీ పక్క వాళ్ళు, ఆ పక్క వాళ్ళు, పెద్దవాళ్ళు, మీ అమ్మ నాన్న, అత్త మామ, అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, మనకన్నా చిన్నవాళ్ళు అందరూ చెప్తారు. ఈ చెప్పేది వీళ్ళు చెప్తే మనం వినడం ఏమిటి అనుకోకండి, తప్పకుండా వినండి. అందులో ఉన్న మంచిని, మీకు మీకు అవసరమైన దాన్ని తీసుకొని తప్పకుండా వాడడం నేర్చుకోండి. అప్పుడు మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. వీళ్ళని వాళ్ళని లెక్క చేయకపోతే జీవితాన్ని, మన సంఘ జీవనం, జీవితంలో ప్రతి ఒక్కరిని లెక్క చేయాలి. కానీ అందులో మంచిని మాత్రమే తీసుకోవాలి, మిగిలిన వాటిని వదిలేయాలి. మంచి ఇన్ the sense మీకు బాగా ఉపయోగపడే విషయాలు కూడాను వాళ్ళు చెప్పారు మనం వినడం ఏమిటి అనే పౌరుషంతో పోకుండాను చెయ్యడం నేర్చుకోండి. చెప్పేవాళ్ళు ఎందుకండి, వాళ్ళకి లాభం ఉంటే చెప్పచ్చు కొంతమంది, మన మంచి కోసం చెప్పచ్చు కొంతమంది. ఏది ఏమైనా నీకు అవసరం అనుకున్నప్పుడు నువ్వు వాడడం, అది ఆ విషయాన్ని నువ్వు వాడుకోవడం, నువ్వు బాగుపడడం నీకు అవసరం. అంతవరకే నువ్వు ఆలోచించు. మన వాళ్ళు వాళ్ళ మాట విని మనం అవమాన పాలు పొందుతామా, మనకి ఇలా వాళ్ళకి గొప్పలైపోతారు ఇంకాను, ఇలాంటివి ఏమీ ఆలోచించకు. మనకి అవసరం, మనం బాగుపడతాం, భలే టైంకి మంచి ఐడియా వచ్చింది, వాళ్ళు చెప్పారు కదా అని మొదలెట్టి చక్కగా చెయ్యండి, సక్సెస్ సాధించండి. అయితే మీరు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న హెల్ప్ అండి, తప్పకుండా ఈ వీడియో అంతా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్ కూడా బాగుంది బాగులేదు అని కామెంట్ కూడా పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Welcome అండి. చాలామంది ఏం చేస్తారు, నా జీవితం అనేది ఒక రకం గిరిగీసుకొని ఆ జీవితం అనే చీకట్లోనే ఉండిపోతారు. ముందుకు వెళదామా, పక్కకి వెళదామా, ఏమన్నా సాధిద్దామా, మన జీవితంలో ఒక పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుందామా, లేకపోతే మనకి రాలేదు. రానప్పుడు అండి మీరు ఎవరి దగ్గర నేర్చుకోండి. ఇవాళ రేపు ఎవరి దగ్గర నేర్చుకుంది పౌరుషం పంతం ఉందనుకోండి, యూట్యూబ్ చాలండి, మనకి ఏది అక్కర్లేదు. యూట్యూబ్లో మీకు ఏది కావాలో అది సెర్చ్ చేయండి, అది నేర్చుకోండి. అనవసరమైన గాను అనవసరమైన మాటలు మాట్లాడి పడుకొని ఫోన్ స్క్రోలింగ్ చేస్తూ అనవసరమైన విషయాలు మాట్లాడుతూను మనసులు పాడు చేసుకుంటూ డబ్బులు ఖర్చు పెడుతూ బయటికి వెళ్ళి టైం వేస్ట్ చేస్తూ గడపకండి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి కొత్తది నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎన్నో చూస్తారు, ప్రయత్నం చేస్తారు, సక్సెస్ అవ్వలేదు, మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేస్తారు. మూడు సార్లు చెయ్యండి, ఏదైనా సక్సెస్ అవ్వలేదు వదిలేయండి, రెండోది మొదలెట్టండి. ఏమండి, ఒక పది మొదలెట్టిన తర్వాత రెండన్నా మీరు సక్సెస్ సాధిస్తారు. కానీ మీరు ఎలాగ స వద అవ్వలేదు అవ్వలేదని అన్నీ వదిలేసేయడం కదండి, మీరు శ్రద్ధతో చెయ్యాలి.
మనస్ఫూర్తిగా ఇంట్రెస్ట్ పెట్టి పని మొదలు పెట్టారనుకోండి, అసలు ఎంత కష్టమైన విషయమైనా కూడా మనం సాధించగలం. అయితే మీరు అనుకోవచ్చు, మాకు తెలివితేటలు మొద్దు, ఎవ్వరికీ తెలివితేటలు లేవు మొద్దు బుర్ర అనుకోవద్దు. ఎందుకంటే నీకున్న తెలివితేటలు నీకున్నాయి, నాకున్న తెలివితేటలు నాకున్నాయి. అందరం ఒక దాంట్లో ఉండవు. నీ తెలివితేటలు నాకు రావు, నా తెలివితేటలు నీకు రావు. నువ్వు చేసినంత బాగా నేను కొన్ని చెయ్యకపోవచ్చు. నువ్వు బాగా డ్రాయింగ్ వేయచ్చు, నువ్వు కొన్ని లేకపోతే బాగా లేదంటే పాటలు పాడొచ్చు, ఏవో చెయ్యొచ్చు. నేను చేయలేనేమో అవి. కాబట్టి ఆ తెలివితేటలు నీకు గొప్పతనం ఉంది. ప్రతి మనిషిలో ఒక ఆర్ట్ ఉంటుంది, ప్రతి మనిషిలో ఒక గొప్పతనం ఉంటుంది. కాబట్టి నేర్చుకోవడం అన్నది ఎప్పుడూ ఆపకండి. ఒక డ్రాయింగ్ ఉంది, మీకు రాలేదు, కొన్ని ఓ బొమ్మ వేద్దాం, సరిగ్గా రాలేదు, రాకపోతే ప్రయత్నం చేస్తా చేస్తా విసుగొచ్చే పేపర్లు చింపి పెడతారు, ఓకే, అంతవరకు ఓకే. మంచం ఎక్కి పడుకోకండి రాలేదని. యూట్యూబ్లో సెర్చ్ చెయ్యండి, లేదా బాగా డ్రాయింగ్ వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, మీ కజిన్స్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఇనే ఇంతవరకు చేయగలిగేది, ఇక్కడి నుంచి నా వల్ల కావట్లేదు, కొంచెం మీరు చేసి పెడతారా, నాకు నేర్పించి పెడతారా, కొంచెం నేర్పించండి ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడగండి. ఆటోమేటిక్గా వాళ్ళు నేర్పిస్తారు, మీరు నేర్చుకుంటారు, మీరు సక్సెస్ సాధిస్తారు. అవునంటారా కాదంటారా? జీవితం ఎలాంటిదండి? అద్దం లాంటిది. మన మనస్సు అద్దం లాంటిది. మన మనసు మనం అద్దం ముందుకెళ్ళి కూర్చొని మనం నవ్వుతే నవ్వుతున్నట్టు, ఏడుస్తుంటే ఏడుస్తున్నట్టే ఉంటాం, అవునా కదా? అలాగే మన మనసు కూడానండి. నాకు రాదు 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 అనుకుంటే మీరు ఏమీ చేయలేరు. నేను చెయ్యగలను చేయగలను చేయగలను గట్టిగా ఒక పదకొండు సార్లు గట్టిగా నేను చేయగలను నేను చేయగలను నేను చేయగలను అనుకోండి, మొదలెట్టండి. అది దాని తల్లో జేజమ్మ కూడా మీకు వస్తుంది, చేయగలుగుతారు, సక్సెస్ సాధించగలుగుతారు. కాబట్టి ముందు మీ మీద మీకు నమ్మకాన్ని పెట్టుకోండి. మీ మనసులో గట్టి నమ్మకాన్ని పెట్టుకొని మీ ప్రయత్నం మీరు మొదలెట్టండి. ప్రయత్నం చేయకుండా మీకు రావాలంటే ఏదీ రాదండి, ఎవ్వరికీ రాదు. మీకే కాదు, నాకే కాదు, దేవుడు పుట్టించిన మనుషులు ఎవరికీ రాదు. ప్రతి మనిషి ప్రయత్నం చేస్తాడు, ఫెయిల్ అయిన ఫెయిల్ అవుతారు, తర్వాతే సక్సెస్ సాధిస్తారు. ఫెయిల్ అయిన తర్వాత ఎక్కడ ఫెయిల్ అయ్యామో ఆ ఫెయిల్యూర్ నుంచి బయటికి ఎలా రావాలో తెలుసుకొని సక్సెస్ సాధించడానికి ముందుకెళ్ళాలి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, రాదు రాదు అనుకున్న వాళ్ళకందరికీను మనం రాదు రాదు మన జీవితాన్ని మనం చీకటి చేసుకుంటున్నాం, అస్సలు చేసుకోకండి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, చంటి పిల్లడు ఉన్నాడు, పది నెలల పిల్లడు ఉన్నాడు. వాడు లేస్తాడు, కుర్చీ పట్టుకునో టేబుల్ పట్టుకునో టీ పేపర్ లేస్తాడు. రెండు మెల్లిగా వదిలేసి మెల్లిగా ఇలా నడుస్తూ తులుతూ తులుతూ అడుగులేస్తూ ఉంటాడు. వేసి టప్ అని పడిపోతాడు. ఇప్పుడు అమ్మా నాన్న అమ్మమ్మమ్మ నువ్వు నడవకు నువ్వు నడవకు నీకు చేత కదరా అని ఎత్తిసుకుంటారా? ఎత్తుకోరు. కొంచెం దూరం నిలబడి దాదా దాదా దా ఇలా ఇలా రా రా అమ్మ నా దగ్గర అని ఒక వాడికి కావాలి ఇష్టమైన బొమ్మో ఇష్టమైన పండో ఏదో వాడికి చూపిస్తారు. ఆ పిల్లవాడికి చూపిస్తే ఆ పిల్లవాడు ఆ బొమ్మ కోసమో దాని తనకి అవతల వాళ్ళ చేతిలో వస్తువు తీసుకుందుకోసమో మళ్ళా ప్రయత్నం చేస్తాడు. అలా ఒక రెండు రోజులు చేస్తాడు, మూడు రోజులు చేస్తాడు, నాలుగో రోజు టప్ప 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 అడుగులేసుకుంటాడు, వెళ్తాడు, వాళ్ళ చేతిలో వస్తువు లాక్కుంటాడు.
అదే కృషి, అదే ప్రయత్నం. అంతేగాని వాడికి రాదని వాడు బెంగ పెట్టిపోయి కూర్చుండిపోలేదు, వాళ్ళ అమ్మా నాన్న కూర్చొనివ్వలేదు, నడిపించారు వాడికి నడక రావాలని. అలాగే ఎవరివైనా పెద్దవాళ్ళం అండి, మన పని మనం చేసుకోగలము అని మన మనసుకు చెప్పి మన మీద మన నమ్మకం ఉంచుకొని అడుగులు వేస్తూ పని చేసామనుకోండి, సక్సెస్ సాధించగలుగుతాం. ఈ జీవితంలోని తప్పులైపోయే, నేను ఇలా ఫెయిల్ అయిపోయాను, అలా ఫెయిల్ అయిపోయాను అనుకుంటారు చూసారా, అది మీకు విజయానికి నాంది. నువ్వు నువ్వు ఫెయిల్ అవుతేనే కదా నువ్వు విజయం ఎలా సాధించాలో నీకు తెలుస్తుంది. నువ్వు అది సక్సెస్ ఫస్టే సక్సెస్ సాధిస్తే రెండోది ఏమవుతుందో తెలియదు, గర్వం పెరిగిపోతుంది మనకి, మన మీద మన కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి ఇంకా ఏదేదో ఒకడేదో ఒకటి చేయపోయి ఇంకోటి చేస్తాం, అక్కడ ఫెయిల్యూర్ అవుతాం, అప్పుడు టప్మని పడిపోతాం. అలా కాకుండా ఎప్పుడు ఫెయిల్ అయినా ఎప్పుడు ఇదైనా మీరు బెంగ పెట్టుకోకండి, నేను ఫెయిల్ అయ్యాను అనుకోకండి. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యావు పర్వాలేదు, నెక్స్ట్ ఇయర్ దీనికి కష్టపడి చదువు, ఎందువల్ల ఫెయిల్ అయ్యావో తెలుసుకో, దాన్ని చదివి అనుకో డిస్ట్రిక్ట్స్లో పాస్ అవ్వచ్చు, లేకపోతే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావచ్చు, ఏదన్నా రావచ్చు నీకు. ఎందువల్ల? నువ్వు చేసిన ప్రయత్నం వల్ల. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా నేర్చుకోవాలి అనే పట్టుదల ఉన్నప్పుడు ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని మొదలు పెట్టండి. ఎవరికి ఏవి పుట్టుకతో రావండి. మనం మాట్లా మాటలు మన పుట్టుకతో వచ్చాయా? తినడం పుట్టుకతో వచ్చిందా? లేదు కదా. ఎలా నేర్పించే అమ్మా నాన్న చిన్నప్పుడు నేర్పించారు, తర్వాత కొంచెం ఊహ వచ్చిందంటే నీ పని నువ్వు చేసుకుంటున్నావు, నీ పని నువ్వు ఎలా చేస్తే నువ్వు సులువుగా ఉండగలవు, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే నెగ్గుకు రాగలవు, ఎలా చే చదివితే బాగా పైకి రాగలను అనే ఆలోచన నీకు వస్తుంది కదా. ఎలా నేర్చుకున్నావు అవన్నీ? ఇప్పుడు కూడా ఎంత వయసు వచ్చింది నాకు అని చెప్పేసి అనుకోకండి. పెద్దవాళ్ళకి ఈ వీడియో తప్పకుండా మీరు ప్రయత్నాలు చేస్తుండండి, చివరి దాకా మీ ప్రయత్నం మానకండి, ఏదో ఒకటి చేస్తూనే ఉండండి చివరి దాకాను. ఇవన్నీ ఎలా నేర్చుకున్నాం? అలాగేనండి జీవితం ఇంకో కొత్త విషయం, పెద్దవాళ్ళం అయిపోయాం, బాబా సిగ్గొద్దు మనకొద్దు మనకొద్దు అని అనుకోకండి. సిగ్గెందుకు? ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేర్చుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైనా కామెంట్ చేసినప్పుడు నేను చిన్నప్పుడు పుట్టగానే తిన్నా తినడం నేర్చుకున్నానా, నడవడం నేర్చుకున్నానా, మాట్లాడడం నేర్చుకున్నానా, ఎలా నేర్చుకున్నాను, ఈ వయసులో ఇది నేర్చుకుంటున్నాను, తప్పేంటి, మీకేం బాధ, నేను నేర్చుకుంటే తప్పేంటి అని కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళకి మీ మీద నమ్మకం మీరు పెట్టుకొని గట్టి సమాధానం చెప్తే అవతల వాళ్ళు క్రిటిసైజ్ చేయరు. మీరు ఇంకా ఎక్కువ నేర్చుకునే ప్రయత్నం చేసి మీకంటే మనోధైర్యం వస్తుంది, ప్రయత్నం చేసి చేయగలుగుతారు. లాస్ట్ పాయింట్ చెప్తున్నానండి, తర్వాత మిగిలినవి ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత రేపు ఎప్పుడో చెప్తాను. మనం చిన్నప్పుడు అండి మనకి ఏమైనా చదవడం వచ్చిన పుస్తకం ఇచ్చేవారు, పుస్తకం తీస్తే అక్షరం ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం కూడబెట్టుకుంటూ చదివేవాళ్ళం. ఆ మా అమ్మ ఇలా నేర్పించేవారు. లేదంటే వాళ్ళు ఒకసారి ఆ పేరెంట్సో లేదంటే టీచరో ఎవరో ఒకళ్ళు నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత మనం తర్వాత అమ్మ అమ్మ ఆ అమ్మ అని ఇలా చెప్పుకుంటూ వెళ్ళాం. ఈ ఈగ తర్వాత వాళ్ళు చెప్పక్కర్లేదు మనకి.
ఈగ అన్నది మనం ఈ అక్షరాలు వచ్చింది కాబట్టి కూడబలుకుంటూ చదువుతూ ఉంటాం. అప్పుడు నేర్చుకున్నామా? సిగ్గుపడ్డామా? లేదే, నేర్చుకుని గర్వంగా అమ్మ అమ్మ నాకు చదవడం వచ్చింది, నాకు చదవడం వచ్చింది చూడమ్మా అమ్మ నాన్న ఈగ ఇటుగా. ఆ తర్వాత బాగా చదవడం వచ్చింది అన్నీ అమ్మ చేత అమ్మ కూడా మురిసిపోయి ముద్దులు పెట్టేసుకొని మళ్ళీ ఎంత బాగా చదువుతున్నావురా నాన్న అని చెప్పేసి ఎన్నో చేస్తాం. ఇప్పుడు కూడానండి పెద్ద అయిపోయామని ఆలోచించకండి. ఆలోచించకుండా ఇలాగే ప్రయత్నం చెయ్యండి. చిన్నప్పుడు అమ్మ దగ్గర ఎలా నేర్చుకున్నామో పెద్దయ్యగా మీ పెద్ద విషయాన్ని కూడా అలాగే సిగ్గుపడకుండా చేసి విజయాన్ని సాధించండి. అయితే అప్పుడు అమ్మ ముద్దు పెట్టుకుంది, అమ్మ పొగిడింది, నాన్న పొగిడాడు అనుకోవచ్చు. ఇప్పుడు ఎవరు పొగుడతారు అని అడుక్కోవచ్చు. పొగడత మీ ఆనందం, ఆత్మానందం, మనసులో ఆనందం, మా మానసిక ఆనందం, అది ఎవ్వరూ పొగడక్కర్లేదు. పొగిడేరా మీ ఇంట్లో మీ పిల్లలు, మీ భార్య, భర్త ఎవరున్నారో వాళ్ళు పొగుడతారు, మీ చుట్టుపక్కల వాళ్ళు పొగుడతారు. ఎవ్వరూ లేరు మీకు పొగడ్తలు కావాలి అనిపించింది. మీరు చేసే ప్రతి చిన్న పనిని కూడా చిన్న వీడియో తీసి యూట్యూబ్లో పెట్టండి. నా లాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు, ఎంతో పొగుడతారు. మీ దగ్గర చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. కొంతమందికి నేర్పిన వాళ్ళు అవుతారు, మీరు కొత్త సాధించిన విజయం సాధించిన వాళ్ళు అవుతారు. ఇదండి వాళ్ళ వీడియో. దీని గురించి ఇంకా చాలా ఉన్నాయి, మరోసారి చెప్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. నేను చెప్పాను కదా, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.